Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సమ్ముఖంలో ఉండడానికి కృపనిచ్చిన దేవుడు, అందును బట్టి ఆయన యొక్క పరిశుద్ధ నామమునకు ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ కూడా మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందండి. బైబిల్స్ దగ్గరలోనే తెరచి చూడండి, లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించి వాక్యదానంలో పాలిబాక్సులు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా రెండవ తెస్సలోనికి రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. ప్రభు అయిన యేసు తన నోటి ఊపిరి చేత వారిని సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ గల తండ్రి, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా నీ పాద సముఖం చేరి మిమ్మల్ని స్తుతించగలిగే చక్కటి గళమిచ్చని స్తోత్రాలు, ధన్యత అవకాశం మాకు ఇచ్చినందుకు వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనేక మందిని బిడ్డలు నాయనా వీక్షిస్తుంటుండగా ఇంకను బలపరిచి నీ దాసుని మీరు జ్ఞాపకం చేసుకొని ఈ కార్యక్రమం ద్వారా మీ నామము నాకు మాత్రమే మహిమ ఘనత తెచ్చుకోండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోష ప్రియులారా, చదవనటువంటి మాటను కొన్ని నిమిషాలు చాలా జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు రెండవ రాకడ సమయంలో ఆయన త్వరగా రాబోతున్నాడు. అది మనందరికీ ఖచ్చితంగా తెలిసిన విషయమే. బహుశా చాలామంది అనుకోవచ్చు, ఇదిగో వస్తానంటున్నాడు, అదిగో వస్తానంటున్నాడు, ఇంకెప్పుడు వస్తాడని. కానీ ఆయన రాకడ మాత్రం తప్పనిసరి. అయితే ఆయన వచ్చినప్పుడు జరిగేటువంటి సంభవాలు ఏంటంటే, ప్రాముఖ్యంగా చెడు అనే దానిని నిర్మూలన చేస్తాడు. ఈ రెండో అధ్యాయం పైన చదివితే ధర్మ విరోధి అనే మాట ఉంది అక్కడ. ఆ ధర్మ విరోధిని నాశనం చేస్తాడు ఆయన. ఎప్పుడు అని అంటే తన ఆగమన ప్రకాశం చేత, అనగా ఆయన రెండవ రాకడ వచ్చినప్పుడు అపవాది తాలూకా సమస్తము కూడా నాశనం చేయబడతాయి. అనగా అపవాది చేసేటువంటి చెడు ప్రయత్నాలు, అపవాది చెప్పేటువంటి చెడు ఆలోచనలు, అపవాది యొక్క చెడు తంత్రాలన్నీ కూడా సమూలంగా నాశనం అయిపోతున్న విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు తన యొక్క సువార్త పరిచర్యలో గమనించినప్పుడు తన జీవితంలో మేలైన దానిని ప్రేమిస్తూ వెళ్ళాడు ఆయన. అయితే అక్కడితోనే ఆగిపోలేదు. మరి ఏం చేశాడండి అని అంటే, మేలైన దాన్ని ప్రేమించడంతో పాటు ఆయన చెడును కూడా ద్వేషించగలిగాడు.
ఆయన పరిశుద్ధాత్మ చేత మేలు చేస్తూ దెయ్యములను వెళ్ళగొడుతూ సంచరిస్తూ ఉన్నాడనే విషయాన్ని నేను ఒక వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అయితే ఆయన తాను పరిచర్య చేసిన దినాల్లో లోకములో ఉన్నటువంటి చెడు సంపూర్తిగా నిర్మూలింపలేదు, గమనించాలి. ఎందుకంటే అపవాది ఈ దుష్టలోకము విధానమునకు అధికారి అని ఆయన పదే పదే తెలియచెప్తూ ఉన్నాడు. అంటే గమనించండి, ఆయన సిలువ వేయబడి పునరుద్ధానుడై తిరిగిన లేచిన తరువాత సహితము మన చుట్టూ ఉన్న లోకము అపవాది యొక్క అధికారం క్రిందను, అపవాది యొక్క ఆధీనంలో లేక అదుపులో ఉన్నది అని అపోస్తులైనటువంటి యోహాను గమనించడం జరిగింది. దేవుని స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. క్రీస్తు యొక్క రెండవ రాకడ మాత్రమే దుష్టుని యొక్క మృత్యు గంట మ్రోగిస్తుందని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ధర్మ విరోధిని తన నోటి ఊపిరి చేత సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేసేటువంటి సందర్భంలో ఆయన మరలా వచ్చినప్పుడు అపవాదితో మాత్రమే కాకుండా వాని అనుచరులతో కూడా అలాగే వ్యవహరిస్తాడు. అపవాది సంబంధికులు ఎవరెవరైతే ఉన్నారో, అపవాదిని ఎవరైతే వెంబడిస్తున్నారో, అపవాది తంత్రాలు ఎవరైతే చేపడుతున్న వారందరితో కూడా అలాగే వ్యవహరిస్తాడు ఆయన. దేవుని కుమారుని యొక్క పాదములు ముద్దు పెట్టుకొని, ఏమండి, ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో వారెవరో వారు ఆయన అనుగ్రహము చేత ముద్దు పెట్టుకొనని వారు, ముద్దు పెట్టుకున్న వారు ఆశీర్వాదాలు పొందితే, ఆయన పాదం ముద్దు పెట్టుకోకుండా ఉన్నవారు ఎవరు, వారు ఆగ్రహము చేత దహించబడతారనేటువంటి విషయాన్ని కూడా వాక్యం జ్ఞాపకం చేస్తుంది. అపవాది 1000 సంవత్సరాలు బంధించబడి తాను ప్రజలను ఇకను మోసము చేయకుండా ఉండడానికి అంతులేనటువంటి అగాధంలోనికి పడద్రోయబడతాడు. పిల్లల తుదకు అపవాది మరియు తన కొరకు తన దూతల కొరకు సిద్ధం చేయబడినటువంటి నిత్య నరకాగ్ని గుండంలోనికి పడద్రోయబడతారు. వారు యుగయుగాలు రాత్రి మంగళ్ళు బాధించబడతారు. వీళ్ళు గమనించాలి. ఉదయకాల సమయంలో వాక్యం ఏంటంటే, అపవాది ఉండని దురాత్మలు ఒక ప్రదేశం గురించి ఊహించండి. అపవాది లేని ప్రదేశం ఊహించడం చాలా కష్టం. ఎందుకంటే లోకమంతటి కూడా వాడే సంచరిస్తూ ఉన్నాడు. ఏమండి, లోకాధికారులందరూ కూడుకొని దేవుని విరుద్ధంగా పోరాడేటట్లు దురాత్మలు వారిని ప్రేరేపిస్తాయంట. ఇది అర్మగిద్దోను యుద్ధం అని పిలువబడుతూ ఉంది ప్రకటన గ్రంథంలో. వీరు ఆ రాజులను జయిస్తారు. ఏమండి, గొర్రెపిల్లతో యుద్ధం చేస్తారు కానీ, గొర్రెపిల్లతో పోరాడతారు కానీ, గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభు, రాజులకు రాజు అయినందున ఆయన ఆ రాజులందరినీ కూడా జయించి విజయము సాధిస్తాడు. బబులోను అని పిలువబడినటువంటి చెడు మరియు దైవభక్తి లేనటువంటి ఈ లోక పద్ధతులన్నీ కూడా కూలిపోతాయి, శాశ్వతంగా కూలిపోతాయి.
అయితే ఆ కూలిపోతున్న సమయంలో, చెడు నిర్మూలము చేయబడుతున్న సమయంలో ఏమండి, మంచిని జరిగిస్తూ నీతిమంతులకు బ్రతుకుతూ నీతిని అనుసరించి నడిచే వారందరినీ కూడా ఆయన తనతో పాటు కొనిపోతాడు. వీళ్ళు గమనించలేరు ఉదయకాల సమయంలో. ఈనాడు ఇతరుల కంటే ఏమండి నాకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, ఎవరైనా సరే అలా అనుకోవాలి, ఇతరుల కంటే మనకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినప్పుడు మనము గర్విస్తూ ఉంటాం. మరొకరు మనకంటే ఎక్కువగా హెచ్చించబడినప్పుడు అసూయపడతాం. గమనించ మనిషి యొక్క మనస్తత్వం అది. అయితే క్రీస్తు ప్రభువు తిరిగి వచ్చి తన బహుమానాలను పంచినప్పుడు బహుమాన గ్రహీత ఎవ్వరు కూడా గ్రహించరు, మరియు చూసేవారు ఎవరు కూడా అసూయపడరు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పరలోకం కూడా విస్మయములతో కూడినటువంటి ఒక స్థలమై ఉంటుంది. మొదటివారు కడపటివారు, కడపటివారు మొదటివారు అనుకున్నటువంటి అనేకులు ఇక్కడ ఆనందిస్తూ ఉంటారు. పాపం అక్కడ ఉండదు కనుక ఏ విస్మయము కూడా అసంతుష్టులుగా గమనించాలి. మనలను అసంతుష్టులు చేయదు ఎలాంటి గమనించాలి. కనుక కల సమయంలో పిల్లరా, ఆయన రాబోతున్నాడు ఖచ్చితంగా. ఆయన వచ్చినప్పుడు తప్పకుండా అపవాదిని తన సంబంధం అందరినీ కూడా, అనగా లోకంలో చెడు అంతటి కూడా నిర్మూలన చేస్తాడు. మంచి వారిని ఆయనతో పాటు తీసుకెళ్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకురండి, ప్రార్థన చేద్దాం. మహోన్నతుని మీకు వందనాలు. నూతన ఉదయకాల సమయంలో నీ సన్నిధి మాతో ఉంచి బలపరుచు నడిపిస్తూ అనేక లోతైన సత్యాలు మరింతగా బలపరుస్తున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాం. నాయన, ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి బిడ్డ లోతుగా గ్రహించి సత్యాన్ని మర్మాలను తెలుసుకొని వాక్యమును బట్టి ఆనందించి కృప దయచేయండి. ఈ కార్యక్రమాన్ని నీ నామ మహిమార్థం జరిగిస్తూ అనేకులకు ఆధ్యాత్మికంగా బలము చేకూర్చమని, ఘనత మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు వారి శక్తివంతమైన నామములు ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.